ఈరోజు అమ్మాయి అక్కడ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంది. నేను గర్వపడుతున్నా. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి ఆ అమ్మాయిని అభినందించండి.
Thank you sir. Thank you
వా- వాళ్ళ తండ్రి ఇక్కడే ఉన్నాడు, ఒకసారి మాట్లాడతారు ఆ అమ్మాయి గురించి, ఆయన అభిప్రాయాలు చెప్తాడు. ఏ నీకేమనిపిస్తా ఉంది? మైక్ తీసుకో, చెప్పండి.
మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు. మేము చాలా పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళం. ఉన్నతమైన చదువులు చదవాలని ఆలోచన అయితే మా కోరిక ముఖ్యమంత్రి గారి ద్వారా తీర్చాడు. మా అమ్మాయి కోరిక ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేయాలని, పెద్దవాళ్ళతో చదవాలని, పెద్దవాళ్ళతో ఉద్యోగం చేయాలని కోరిక దేవుడు chandrababu naidu గారి చేత తీర్చాడు. ఆయన కూడా మేము ఎప్పుడూ మర్చిపోలేము. ఆ స్థితిలో మా అమ్మాయి ఉందంటే ముఖ్యమంత్రి గారు దయ, మేము ఎప్పుడు మర్చిపోలేము. వందనాలు.
Thank you అమ్మా. ఏంటమ్మా రత్నలత, మీ నా మీ నాన్నని అమ్మను సరిగా చూసుకుంటావా?
sir. ఎస్ సార్, నేనే చూసుకుంటున్నాను సార్.
వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడుతున్నావా?
లేదు సార్, నేను రోజు చేస్తాను, చూసుకుంటాను సార్.
ఓకే మా
నాకు ఒక తమ్ముడు కూడా ఉన్నారు, నేను చూసుకుంటాను సార్.
వాళ్ళందరినీ సక్రమంగా చూసుకుంటావు.
Yes sir.
నీకు ఎంత ఆదాయం వస్తుందమ్మా ఇప్పుడు?
సార్ నాకు ఆస్ట్రేలియా డాలర్స్లో సిక్స్ థౌజండ్ డాలర్స్ వస్తుంది సార్. మన ఇండియన్ రూపీస్లో అరౌండ్ త్రీ ల్యాక్స్.
త్రీ ల్యాక్స్ వస్తుంది ఫర్ మంత్ అమ్మా.
అవును సార్.
మూడు లక్షల రూపాయలు ఆస్ట్రేలియాలో ఆ అమ్మాయి ఆదాయం సంపాదిస్తూ ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరానికి చూస్తే ముప్పై ఆరు లక్షల రూపాయలు డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చింది. ఇది ప్రారంభం మాత్రం, భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున సంపాదించే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల్ని వాళ్ళ తమ్ముడిని కూడా బాగా చూసుకుంటా ఉంది. నేను మనస్ఫూర్తిగా ఒక కుటుంబంగాని పైకి వస్తే ఆ కుటుంబంలో ఉండే సభ్యులందరూ కూడా జీవన ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళ జీవితాలే మారుతూ ఉంటాయి. అనిల్ గారు, మీ ఇద్దరిలో చెప్పండి, మీరు బాగా చేస్తున్నారు. నేను మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఈరోజు పైకి తేవడానికి కార్యక్రమం ఆలోచించాను, మార్గదర్శి బంగారు కుటుంబం. ఇప్పుడు మీలో ఒకరు ఎవరైనా ఒక బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకొని మీతో సమానంగా వాళ్ళు కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటారా?
Well, yes, sir, definitely.
తప్ తప్పకుండా సార్. తప్పకుండా.
We will empower them how to, uh, you know, achieve their dreams through uh, application process and eligible criteria, and uh, how to uh, stand, uh, stand on their own feet. We will definitely let them know, sir.
రెండు ఆస్పెక్ట్స్ అమ్మా, మీకు ఒక స్ఫూర్తినిచ్చి నేను ఒక కుటుంబాన్ని మీకు అప్పచెప్తాం. అక్కడి నుంచే ఆ కుటుంబాన్ని చదివించి, చదివించేదంటే గవర్నమెంట్ అన్నీ చేస్తాం.
Yeah.
ఫర్దర్గా వాళ్ళకి ఏమైనా సహాయం అవసరం సహాయం కూడా చేసి మీరు ఒక స్ఫూర్తినిచ్చి చేయూతనివ్వాలి.
Yeah. Yeah.
ఎప్పటికప్పుడు మీరు సూచనలు ఇవ్వాలి వారికి, వారిని పైకి తీసుకురావడానికి.
Yeah, sure, sir, definitely.
Definitely sir. డెఫ్ తప్పకుండా సార్.
ఓకే అమ్మా. రత్న రత్నలత గారు ఒకరిని తీసుకుంటారు. What about Anil?
ఆ! తప్పకుండా సార్. నేను యాక్చువల్‌గా చేస్తున్నాను సార్. ఆహ్, లైక్ నేను ఇరవై, ముప్పై పీపుల్‌కి ఆల్రెడీ ఎంప్లాయ్‌మెంట్ కల్పించాను సార్ ఇండియాలో. And I am proud of ah, doing that. I will continue to do that sir. అంటే నేను ఇంకా చాలా మందికి చెప్పాను ఈ స్కీమ్ గురించి. అండ్ నేను డెఫినెట్‌లీ సార్.
అట్లా కాకుండా అమ్మా నేనేమంటానంటే ఒక ఒక ఫ్యామిలీ, రెండు మూడు ఫ్యామిలీస్ మీరు తీసుకొని ప్రభుత్వం ఇచ్చే సహాయంతో సమానంగా మీరేం చేయాలో చేసి వారిని అన్ని విధాలా పైకి తీసుకురావాలి.
Yeah.
తప్పకుండా సార్.
ఒక short term, medium term, long term goal పెట్టుకొని నేను కొత్తగా ఈ స్కీమ్ తీసుకున్న ఉద్దేశం ఏంటంటే టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో నా పక్కన ఇప్పుడు పై డేటా సెంటర్ కూడా అధినేత ఇక్కడ ఉన్నారు, వారందరితో మాట్లాడిస్తాను. ఇలాంటి వాళ్ళందరికీ చెప్పి వాళ్ళకి ఎంత ఆదాయం ఉంది, ఎంత శక్తి ఉంది, ఎంత విల్లింగ్నెస్ చూసుకొని ఒక్కొక్కరు ఒకరిని కానీ ఐదు మంది కానీ వాళ్ళ శక్తి మేరకు కుటుంబాన్ని దత్తత తీసుకొని వారిని కూడా పైకి తీసుకొచ్చే మార్గం చూపిస్తున్నాను. మార్గదర్శి బంగారు కుటుంబం. మీకు మార్గదర్శిగా ఆ రోజు గవర్నమెంట్ ఒక సహాయం చేస్తే మీరు పైకి వచ్చారు. ఈరోజు అట్ట కాకుండా మీ తెలివితేటలకు పదును పెట్టడానికి సక్సెస్ అయిన వ్యక్తులందరూ కూడా పేదవాళ్ళకు అండగా నిలబడాలి. అందుకే మీరు కూడా ఒక నాలుగు కుటుంబాలు, రెండు కుటుంబాలు, ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోండి. దానికి నాకు ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్, ఆదాయం పెరగాలి, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి. అవి రెండు వచ్చే విధంగా మీరు పనిచేయండి.
Yeah.
ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు పీ ఫోర్ అని, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. ఆ కొత్త నూతనమైన ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చాను. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరికి జీవన ప్రమాణాలు పెరగాలి, అందరికి ఆదాయం పెరగాలి. ఈ రాష్ట్రంలో పేదరికం అనే మాట లేకుండా అందరూ కూడా మెరుగైన జీవితాలు కల్పించడమే నా ఆశయం. దానికోసం ఒక మంచి రోజు ఈరోజు, అది కూడా అంబేద్కర్ గారి యొక్క జయంతి రోజున ఈ కార్యక్రమానికి రావడం, మీతో మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఒక సక్సెస్ స్టోరీ. నేను ఏదైతే మాటలు చెప్తున్నానో దానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మీ ఇద్దరు.
రత్నలత గారు, అనిల్ గారు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్. ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాలు అవ్వలేదు, పదేళ్లలో మార్పు వచ్చింది. పదేళ్ళు కూడా కాలేదు, ఇప్పటికే ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల్లో మార్పు వచ్చిందంటే ఈ విషయం కుండలందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, మీ ఇద్దరు కూడా అడాప్ట్ చేసుకునేందుకు వీలుంటే అడాప్ట్ చేసుకోండి. కానీ ఒక్క విషయం మాత్రం మళ్ళీ చెప్తున్నా, మీ ఊరిని మర్చిపోవద్దండి. కర్మభూమిలో పనిచేయండి, జన్మభూమితో కూడా అనుసంధానం పెట్టుకుని నీతో పుట్టిన వాళ్ళని కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత, మీ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత మీదని మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ thank you, wonderful, excellent మీ అందరితో మాట్లాడడం. Thank you.
Thank you Anil, thank you Ratnalatha.
Thank you, sir.
Thank you, thank you.
ఇప్పుడు మనందరం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న ఘట్టం, గౌరవ ముఖ్యమంత్రి గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంటే మనం చెప్పాలంటే ఏం చెప్పాలి?